మాది కొమరంభీం డిస్టిక్, దహెగాం మండల్, గ్రామం కొత్మీర్. నన్ను ప్రజలందరూ ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలందరికీ నా
కృతజ్ఞ.
హృదయపూర్వక ధన్యవాదాలు.
కృతజ్ఞ. ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రజలకు అంటే నేను ఇంతకుముందు కూడా నేను పదవిలో లేకున్నా కానీ అటు శ్మశాన వాటికకు పోవడానికి రోడ్డు లేకుండే, అది సొంత డబ్బులతోనే మేము రోడ్డు వేయించినాం. అది బిల్లులు కూడా మాకు రాకుండా చేసిండ్రు. అవి వస్తాయో లేదో ఇంకా తెలియదు. మరి అక్కడ జెండగూడ కాడ ఒక ఇల్లు కూలిపోతుండే, బావి కూలి. అది వర్షాకాలం ఇంతకుముందు ఉన్న సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఎవరు పట్టించుకోకుంటే దాన్ని కూడా మేము బాగు చేసినాం. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, బోరు బావిలు కానీ, అంటే బోర్లు అవి
లాక్డౌన్ టైంలో ఏమన్నా వైద్య రకంగా ఏ రకంగా సేవలు చేశారు ఏమన్నా?
ఆ లాక్డౌన్లో కూడా నేను నాకు తోచినంతలో మన సాధ్యమైనంత వరకు నేను సేవలు చేసుకుంటూ వెళ్ళిన.
కరోనా టైం.
ఎవరికన్నా అంటే ఆరోగ్యం మంచిగా లేకుండా ఏదైనా హాస్పిటల్కైనా లేకుంటే ఎవరన్నా చనిపోయినా కానీ మనకు తోచిన సహాయం మనం చేయగలిగినాం.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో?
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు దానికి అనుకూలించిన వాళ్ళకే మనం ఇండ్లు ఇచ్చేటట్టు మనం చూసినాం. ఆ విషయంలో కూడా అవకతవకలు ఏం జరగనివ్వలేదు.
రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డులు కూడా దాదాపుగా చాలామందికి లేకుండా ఇప్పుడు దాదాపు ఒక 90-70% అయితే అందరికీ వచ్చేలా మనం ప్రయత్నించాం.
పింఛన్ విషయంలో?
పింఛన్లు కూడా చాలామందికి చేయగలిగినాం. ఇంకొక 10% మెంబర్స్కి అయితే ఇంక వస్తలేవు. వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు కానీ ఏదో కొన్ని కారణాల వల్ల వాళ్ళకు ఇంతకుముందు ఇవ్వలేదట. దానికి కూడా మేము ముందుండి ఇప్పియగలుగుతామని మేము హామీ ఇస్తున్నాం.
ముందుండి.
మేము ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండి మాకు ఎమ్మెల్యే సాబు అండదండలు ఉన్నాయి. ఎమ్మెల్యే సాబు నుండి వెళ్ళి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నా.
ప్రజలకు హామీ.
మల్లేష్, నాది కొత్మీర్ గ్రామ పంచాయతీ, దహెగాం మండలం. మా యొక్క గ్రామం నుండి నాయకిన్ సత్యనారాయణ అను వ్యక్తిని నిలబెట్టి గెలిపించడం జరిగినది. అతను మా గ్రామానికి ఎంతో అభివృద్ధిగా తోడ్పడాలని మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.